అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కథ శారీరక వైకల్యం ఉన్న వారితో స్నేహం చేయడం. కథ పేరు ఒక కొత్త స్నేహం. Rhymes and story book page number ఎనభై నుండి ఎనభై రెండు వరకు ఉంటుంది. కథ ప్రారంభించే ముందు అంగన్వాడీ కార్యకర్తకు సూచనలు. కథను ప్రారంభించే ముందు పిల్లల్ని కొన్ని ప్రశ్నలు అడగండి. వీల్ చైర్ కొంతమంది వ్యక్తులు ఎందుకు వాడతారు? వారికి సహాయం చేయడానికి మనం ఏమి చేయగలం? కథను చదివే విధానం. ఈ కథ లెక్క ఇదే తరహాలో ఇతర కథలు చెప్పేటప్పుడు ఈ కింది పద్ధతులు పాటించడం తప్పనిసరి. మరి కథలోకి వెళ్దామా? కథ ఒక కొత్త స్నేహం. ఒక రోజున నిత్య అర్జున్ అనే ఒక కొత్త స్నేహితుణ్ణి గమనించింది. అతను తిరగడానికి వీల్చైర్ ఉపయోగిస్తున్నాడు. ఎందుకంటే అతని కాళ్ళు నిత్య కాళ్ళ కన్నా బలంగా లేవు. నిత్య అతన్ని హలో అని పలకరించింది. వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. కొన్నిసార్లు నిత్య మరియు ఆమె స్నేహితులు అర్జున్ను ఉయ్యాల దగ్గరకు, జారుడు బండ వద్దకు తీసుకువెళ్తూ అతనితో ఆడుకునేవారు. ప్రతి ఒక్కరూ ఎవరికి వారే ప్రత్యేకమైన వారని నిత్య తెలుసుకుంది. అయితే ఈ కథను అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు చెప్తున్నారు. ఎలా చెప్తున్నారు వెళ్ళి మనం కూడా విందామా?
మార్నింగ్ పిల్లలు,
Good morning teacher.
Very good morning. ఈరోజు మనము కథ చెప్పుకుందాం. ఏం కథ తెలుసా? ఒక కొత్త స్నేహం.
ఒక కొత్త స్నేహం.
ఒక కొత్త స్నేహం.
కొత్త స్నేహం.
అంటే కొత్తగా ఎవరైనా వచ్చారనుకో మన స్కూల్కి, వాళ్ళతో మనం స్నేహం చేయాలి కదా, సరిగ్గా స్నేహం చేయాలి కదా మనము. అనగనగంట ఒక స్కూల్కి ఒక నిత్య అనే పాప వస్తుంది రోజు. నిత్య అనే పాప వచ్చినప్పుడు ఆ పాపకి అర్జున్ అనే అబ్బాయి స్కూల్కి వీల్ చైర్లో రావడం చూసింది. వీల్ చైర్ నిత్య స్కూల్కి రాగానే అర్జున్ అనే ఒక అబ్బాయి వీల్ చైర్లో వచ్చాడు. వాడి కాళ్ళు బలంగా లేవన్నమాట. చాలా చూడండి, వీల్ చైర్ అంటే ఇగో ఇలా ఉంటది. కాళ్ళు బలంగా లేవు కాబట్టి వీడు నడవలేకపోతున్నాడు అనమాట. నడవలేడు కాబట్టి వీల్ చైర్లో వచ్చాడు. అప్పుడు నిత్య వెళ్ళి హాయ్ అర్జున్ అని పలకరించింది. అప్పుడు అర్జున్ కూడా నవ్వుతూ హాయ్ నిత్య అని పలకరించాడు. అప్పుడు పలకరించగానే ఇద్దరు స్నేహితులయ్యారనమాట. స్నేహితులైతే నిత్య వీళ్ళందరూ ప్రతిరోజు ఆడుకోవడానికి గ్రౌండ్లోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు అర్జున్ కూడా వీళ్ళందరూ ఆడుకుంటుంటే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బాగా నవ్వేవాడు అనమాట. నవ్వుతూ ఉంటే అప్పుడు నిత్య ఏమనుకుంది, అబ్బా అర్జును ఎంత బాగా నవ్వుతున్నాడో, మనలాగే అన్నిటికీ హ్యాపీగా ఉన్నాడు, మనం నవ్వుతుంటే వాడు కూడా నవ్వుతున్నాడు, అంటే అర్జున్ కూడా మనలాంటి వాడే అని అనుకుని అప్పటి నుంచి నిత్య ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అర్జున్ కూడా ఉయ్యాల బల్ల దగ్గరికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అర్జున్ని ఉయ్యాల బల్ల ఎక్కించింది. అప్పుడు అర్జున్ చాలా ఆనందంగా నవ్వుతూ వాళ్ళందరితో కలిసి ఆడుకుంటున్నాడు. అలా ఆడుకుంటూ చూడండి వీళ్ళందరూ మంచి స్నేహితులయ్యారు. అర్జున్, నిత్య, ఇంకా మిగిలిన రాము అందరూ కూడా మంచి స్నేహితులుగా ఉన్నారు. ఇలాంటి ఎవరైనా ఆ ప్రత్యేక అవసరాలు గల పిల్లలు కూడా మనము వాళ్ళతో కూడా స్నేహం చేయాలి. ఎవరైనా నడవలేని పిల్లలు ఉంటే వాళ్ళకి మనం సహాయం అందిస్తూ వాళ్ళతో కలిసి హ్యాపీగా ఆడుకోవాలి. వాళ్ళని ప్రత్యేకంగా చూడకూడదు. ఇక నుంచి మీరందరూ కలిసి బాగా ఆడుకుంటారా? ఆడుకుంటారు కదా, వెరీ గుడ్. హ్యాపీగా ఫీల్ అయి ఉన్నాడు. అప్పటి నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా అర్జున్ని వేరుగా కాకుండా వాళ్ళందరితో పాటు సమానంగా చూస్తున్నారు. అవునా? అర్జున్ కూడా చిన్న చిన్న లోపాలు ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు కనిపి
శారీరక వైకల్యం ఉన్నవారితో స్నేహం చేయడం ఒక కొత్త స్నేహం అనే ఈ కథను అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు చాలా చక్కగా తెలియజేస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ పిల్లలకు ఈ కథను చెప్దాం. Thank you.